ఇల్లంతకుంట మండలం కేంద్రంలో ఉన్నటువంటి తెలంగాణ సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిర్రో నాలుగు వందల ఇరవై హామీలు ఆ హామీలను ఒకసారి కాంగ్రెస్ పార్టీకి నాలుగు వందల ఇరవై చార్సీస్ హామీలు ఏదైతే ఉందో ఆ హామీలు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు అవుతున్నటువంటి సందర్భంలో ఈరోజు దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి శాంతి దూత అయినటువంటి గాంధీజీ మన బాపూజీ విగ్రహానికి ఒకసారి గుర్తు చేసే విధంగా ఈరోజు గాంధీజీ గారి వర్దంతి సందర్భంగా ఫస్ట్ గాంధీజీ గారికి పాదాభివందన తెలియజేస్తూ ఈరోజు కాంగ్రెస్ ఏదైతే ఇచ్చిందో ఆ హామీలను నెరవేర్చాలని చెప్పి ఏదైతే తెలంగాణ రాష్టంలో అద్భుతంగా గత పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో స్వీయ రాజకీయ పరిపాలనలో బ్రహ్మాండంగా అద్భుతంగా ఈ రంగం ఆ రంగం లేదు అన్ని రంగాల్లో వ్యవసాయ రంగం కానీ ఉద్యోగ రంగం కానీ అదేవిధంగా విద్యారంగం గాని వైద్య రంగం గాని అన్ని రంగాల్లో ఐటీ రంగంలో కానీ అన్ని రంగాల్లో దేశంలోనే ఒక అగ్రగామి రాష్టంగా అతి తక్కువ కాలంలో అనతి కాలంలోనే నిలిచినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో నిలిచినటువంటి తెలంగాణ రాష్టం ఈ రోజు దొంగ గాంధీలైనటువంటి రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ సోనియా గాంధీ గాంధీ వారసత్వాన్ని అది చెప్పుకుంటున్నటువంటి దాన్ని గాంధీ సిద్ధాంతాలకు తుంగలు దొక్కుతూ ఈరోజు ప్రజాస్వామ్య విలువలను తుంగలు దొక్కుతూ ఈరోజు ఇక్కడ తెలంగాణలో రాష్ట్రంలో అధికారం రావాలని చెప్పి దొంగ హామీలు ఇచ్చి అశోక్ నగర్లో నిరుద్యోగుల పేరిట ధర్నాలు చేసి అదేవిధంగా అన్ని రకాలుగా మోసపూరిత హామీలు ఇచ్చి ఒక కార్డు పెట్టి ఈరోజు ఆరు గ్యారెంటీలు అని చెప్పి సంతకాలు చేసి ప్రజలను వంచి మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వెన్ను చూపుతున్నటువంటి కాంగ్రెస్ నీచమైనటువంటి బుద్ధికి బాపూజీ కాంగ్రెస్ నాయకులకు ఇప్పటికైనా జ్ఞానోదయం కల్పించాలని చెప్పి ఉద్దేశంతో ఈ రోజు బాపూజీకి వారేదైతే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిరో అందులో అరకొర హామీలు కూడా నెరవేర్చిన సందర్భంలో గాంధీజీని వేడుకోవడం జరుగుతూ ఉంది ఈ రోజు అసమర్థత కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిపించు బాపూజీ అని కోరుకుంటున్నాం అదేవిధంగా ఈ దద్దమ్మ కాంగ్రెస్ కు దారి చూపు అని బాపూజీని కోరుకుంటున్నాం ఈ చేతగాని గాని కాంగ్రెస్ కు బుద్ది ప్రసాదించని చెప్పి గాంధీజీ కోరుకుంటున్నాం ఈ అసమర్థ ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలిగించు బాపూజీ అని చెప్పి ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బాపూజీ గారిని కోరుకోవడం జరుగుతూ ఉంది అదేవిధంగా ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ రైతుకు భరోసా రైతు బంధు కేసీఆర్ గారి నాయకత్వం వచ్చిన రైతు బంధు ఇస్తే రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పి పగల్బాలు పంకి ఉత్తర పగల్బాలు పలికి ఈ రోజు రైతాంగాన్ని మొత్తం కూడా వెన్ను విరిచి ఈ రోజు వానాకాలం పంటకు రైతు బంధు ఎగ్గొట్టి అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఇస్తా అని చెప్పి ఆ పన్నెండు వేలు కూడా ఆరు రూపాయలు ఇస్తా అని చెప్పి కూడా ఈ రోజు నిన్న నోటిఫికేషన్ వచ్చింది ఈ రోజు ఎమ్మెల్సీల నోటిఫికేషన్ ఆ నోటిఫికేషన్ సాగుదించి ఈ ఎండాకాలం కూడా ఇగొట్టాలని చెప్పి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అదేవిధంగా కాంగ్రెస్ మంత్రి మంత్రులు అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు కుట్రలు పన్నుతున్నటువంటి తీరు కూడా మనం చూస్తా ఉన్నాం నిన్న నోటిఫికేషన్ వచ్చింది ఆ నోటిఫికేషన్ సాగు ఈ రోజు రైతు భరోసా వాళ్ళు ఇస్తాం పదిహేను వేలు కాకుండా పన్నెండు వేలు ఇస్తా అని చెప్పి అందులో ఆరు వేలు ఇస్తా అని చెప్పి అవన్నీ ఉత్తర కుమార పగల్బాలు పలుకుతూ ఈరోజు రైతులను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి కల్పించాలని చెప్పి జ్ఞానోదయం కలగాలని చెప్పి ఈరోజు మేము బాపూజీని వేడుకుంటున్నాం అలా ఈ రంగం కాదు ఆ రంగం కాదు చేనేత బతుకులు వేనాయి రైతాంగం బతుకులు వేనాయి అదేవిధంగా ఈరోజు బోనస్ వేయింది అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తా అని చెప్పి బంగారం ఇవ్వలే రైతులు వర్తించింది రైతు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు వందలు కాదు ఇరవై ఐదు రూపాయలు కూడా ఇవ్వని పరిస్థితి చూస్తా ఉన్నాం అదేవిధంగా ఈరోజు ఈ రంగం ఆ రంగం కాదు అన్ని రంగాల్లో ఈ రోజు తెలంగాణ వెనుకబాటకు కారణమైంది కాంగ్రెస్ పార్టీ ఈ ఇక్కడైనా బుద్ధి తెచ్చుకుని కాంగ్రెస్ నాయకులు తెలంగాణను వెనుకబడ ప్రాంతంగా మలిచే చిత్రీకరించే ఈ మంత్రులు రోజుకో విధంగా రోజుకో పూటకో మాట విధిలేని విధానం విధానాలు లేని ప్రభుత్వం అవలంబిస్తూ అనేకమైనటువంటి నష్టానికి దారితీస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి కల్పించాలే ఈ ముఖ్యమంత్రి జ్ఞానోదయం కల్పించాలని చెప్పి ఈ బాపూజీని వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని పెద్దలు కేటీఆర్ గారి నేతృత్వంలో ఈరోజు తీసుకోవడం జరిగింది రసమై బాలకిషన్ గారి సూచన మేరకు